ప్రవీణ్ రెడ్డి.
సార్, ఇక్కడ ఒకసారి. Okay sir. Sir, ఇక్కడ సార్. ఇయ్యన్న ఒకటి.
నువ్వు కూడా కొద్దిగా రాసుకో.
Sir, sir.
ఇంకోటి ఇస్తలేదా? రాక రాక.
లక్షరాయంతో కొట్టించిన కమలరాయం.
మా పార్టీలో అటే. ఇప్పటి ఎక్కడ అమ్మా?
సార్, ఇక్కడ ఒకసారి.
ఉప సర్పంచ్ ఉన్నారా?
Sir, okay.
అందరికీ శుభాకాంక్షలు. సెక్రటరీ గారు, ఇటు రాయ్. నువ్వు ఉంటే ఈ ఫోటో పెట్టుకుంటావు, లేకపోతే ఉండవు. జాబ్ నిలవడం. సరే. రైట్. పోనీ.
స్పెషల్ ఆఫీసర్ గారు ఇది. రండి.
ఏ సెక్రటరీ సార్, మీరు కూడా మంచిగా చూసుకోలేరు. ఆ టేబుల్ మీద కవరింగ్. దా, సెక్రటరీ సార్, దా. దా. సరే. ఉన్నాయా?
ఏ, శంకర్,
జై సార్ ఇక్కడ. Okay sir.
మీ చేతిలో చేయాలి. Special officer. Photo. Hello, good morning.
ఇంకా సార్. వస్తారు. సార్, ఇక్కడ ఒకసారి. అన్న, ఒకసారి ఇక్కడ చూడండి అందరు. Okay sir. కొంచెం సైడ్ జరగండి.
అదేవిధంగా ఈరోజు వెల్దుర్తి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ సందర్భంలో బంధుత్వాలు అనుకోండి, మిత్రులు ఉండడం వల్ల అప్పుడప్పుడు వస్తుంటాయి. మరి దాంతో పాటుగా ఇక రాజకీయాలకు వచ్చినాక ఇది ఒక 100 సార్లు వచ్చి ఉంటాం. బావోజిపల్లికి ఒక 10-15 సార్లు పోయి ఉంటాం. ప్రతి విషయంలో, నీళ్ళ ట్యాంక్ విషయంలో కావచ్చు, ఇంకా కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, బడి కావచ్చు, అట్లా ప్రతి వాడకు, దళిత వాడ కావచ్చు. తర్వాత గొల్లపల్లి గ్రామ పంచాయతీ అయిన తర్వాత సోదరుడు ప్రకాష్ వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ కూడా చాలా సార్లు వెళ్ళినాం. అంటే ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధంతో మరి అప్పుడున్న పరిస్థితులలో ఇక్కడికి రోడ్లు మంజూరు చేస్తే మన బావోజిపల్లి రోడ్డు పూర్తయింది. మోతే వెల్దుర్తి కూడా మంజూరు అయింది. కాంట్రాక్టర్ కూడా, నేను పేరు చెప్తే బాగుండదు, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయింది. రకరకాల కారణాలు అప్పటి కొన్ని బిల్స్ అని అన్నారు, అవి కూడా కొన్ని క్లియర్ అయినాయి. అది కూడా చెప్తా ఉన్నా, కొన్ని బిల్స్ వచ్చినాయి, మొత్తం రాకుండా అట్లాంటివి ఏం లేవు. సో తప్పకుండా చేద్దాం. మరి అదేవిధంగా సీసీ రోడ్స్ అని అన్నారు. మరి మధ్యకాలంలో రాజకీయ కారణాలు, కొంత స్థానిక నాయకత్వానికి నా మధ్యలో కొంత గ్యాప్ వచ్చి సరిగా రిప్రజెంటేషన్ లేక కొంత ఆగిపోయిన మాట వాస్తవమే. పక్కనే అదే ప్రకాష్ను నర్సింగాపూర్లో రాజర్పల్లి కొద్దిగా ఎక్కువనే అయినాయి. తప్పకుండా మరి ఇప్పుడే కోరిండ్రు, ఇంకా టైం చాలా ఉన్నది, ఇంకా 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వ కాలం ఉన్నది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి, రైతు నాయకుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం చూసినాం, చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకు, పేదవాళ్ళకు ఇంటింటికి ఫ్రీ కరెంట్ అయిపోయింది. ఇక మహిళల బస్సు అయితే కామన్ అనుకోండి. రేషన్ కార్డులు ఎన్నో సంవత్సరాల ఇక్కడ పెండింగ్ ఉంటే రేషన్ కార్డులు రాకుండా కాకుండా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. చాలా పేదవాళ్ళకు చాలా లాభమైంది. రైతులకు రైతు బంధు 5,000 నుంచి 6,000 పెంచిచ్చింది. ఇట్లా ఒకటొకటిగా జరుగుతూ ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా వచ్చింది. కొద్దిగా యూరియా కష్టాలు వచ్చినాయి, అయినా కానీ అందరికి అందినాయి. దానికి కారణం మన అందరికీ తెలుసు, యుద్ధం. విదేశాల్లో అక్కడ యుక్రెయిన్ యుద్ధం అవుతుంది, ఇరాన్ దగ్గర యుద్ధం అయింది, పాకిస్తాన్ తో మనకు యుద్ధం అయింది. యూరియా అనేది ఇప్పుడు నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, మళ్ళీ నేను కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించుకుంటా ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే పంటలు కూడా అయిపోతున్నాయి, అందినాయి, అవి బయటకు వెళ్ళి రావాలి, మనం కూడా ఇద్దాం, పడవలలో వస్తున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం గత ప్రభుత్వం ఎంత గత పంటకు ఎట్లయితే యూరియా అడిగింది ఇప్పుడు కూడా అడిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పటికే 3 పంటలు అయిపోయినాయి, నాలుగో పంట. కాబట్టి నాలుగో పంటకి ఎందుకు వచ్చిందంటే అది కారణం అది ఒక్కటి తప్ప వేరే ఎలాంటిది కూడా లేదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిరంతరం జరుగుతున్నాయి. ఇంకా మును ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, మన వెల్దుర్తి అభివృద్ధికి నా వంతుగా కృషి ఉంటుంది. మన ఆంజనేయ స్వామి గుడి కట్టుకుంటున్నారు, దానికి కూడా నా సహకారం ఉంటుంది అని చెప్పి చాలా మంచి వాతావరణం ఉన్నది. అది 2-3 ఊర్లలో పోయి అక్కడ ఉండేటట్టు అంత బాగా ఎత్తు మీద వచ్చింది. నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత వర్షం ఉన్నా కానీ మన గొల్లపల్లి గ్రామ నుంచి, అదేవిధంగా వెల్దుర్తి నుంచి, బావాజీపల్లి నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా, అధికారులు కూడా అందరూ కూడా రావడం జరిగింది ఇంత వర్షంలో కూడా. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా వెల్దుర్తి గ్రామస్తులకు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.